Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. సో గుడ్ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి వ్యవసాయ శాఖ అలాగే మనకి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేశారు. రైతు రుణమాఫీ అయితే ఉంది కదా, సో దాని గురించి అయితే ఒక న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే రైతులకైతే ఈ రోజు నుంచి అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని మాత్రం మీరైతే పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే వీడియో మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మనకి అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి అయితే రైతులకైతే rythu bandhu అలాగే రైతు భరోసా కింద వచ్చేసి అంటే సారీ రైతు భరోసా కాకుండా రైతు రుణమాఫీ కోసం మనకైతే గత ప్రభుత్వం అయితే చాలా తక్కువ అమౌంట్ అయితే ఇచ్చిందని, ఈసారి ఏంటంటే ఎలక్షన్ ముందు కొన్ని హామీలు అయితే ఇచ్చింది, కొన్ని పథకాలు మేము తీసుకొస్తామని చెప్పింది కదా. సో అదే ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకి 2 లక్షల రుణమాఫీ అలాగే ఎకరానికి పెట్టుబడి సాయం కింద వచ్చేసి రైతు భరోసా డబ్బులు 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో ముందుగా ప్రారంభించిన రైతు రుణమాఫీ గురించి అయితే పథకం పైన అఫీషియల్గా అయితే మనకైతే రేవంత్ రెడ్డి అయితే ఈ రోజు నుంచి అయితే మనకైతే అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఈరోజు గురువారం సాయంత్రం 4 గంటలకి ప్రతి ఒక్క రైతులకైతే వాళ్ళ అకౌంట్లో వచ్చేసి రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దానికి సంబంధించిన ఈ రోజు అయితే మనకి 4 గంటలకైతే రైతులకైతే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో రుణమాఫీ ఎలా చేస్తారంటే మనకైతే 1,00,000 రూపాయలు ఒక విడతగా, దాని తర్వాత ఇంకో 1.5 లక్షలు, దాని తర్వాత 2 లక్షలు, 3 విడతలుగా వచ్చేసి మనకైతే రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది రైతు రుణమాఫీ గురించి. సో గత ప్రభుత్వానికి మాకైతే చాలా అయితే తేడా ఉంటుంది. మేమైతే రైతుల కోసమే మేము ఇలాంటి పథకాలు తీసుకొచ్చామని చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకైతే ఈ రోజున వచ్చేసి రైతులకైతే రైతు రుణమాఫీ అయితే అవుతుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకైతే చెప్తాను. సో ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కరికైతే రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మేమైతే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది, మన వ్యవసాయ శాఖ మంత్రి. సో కీలక ఆదేశాలు వాళ్ళైతే తీసుకున్నారు. దాని ప్రకారంగా చూసుకుంటే ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ అయితే కాబోతుంది. సో ఒకవేళ మీకు రైతు రుణమాఫీ అయితే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూసిన రైతులు అయితే తెలుసుకుంటారు కాబట్టి కామెంట్ అయితే చేయండి. సో దీని తర్వాత వచ్చేసి మనకి రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. సో దానికోసం అయితే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching friend. జై హింద్.